తన వార్డు తెలుగుదేశం పార్టీ వార్డు అవటం వల్లనే మీరు పర్యటించటం లేదా అంటూ తెనాలి మున్సిపల్ ఇరవై ఏడవ వార్డు కౌన్సిలరు బోయపాటి అరుణ ప్రశ్నించారు. మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం తెనాలి పురపాలక సంఘ కార్యాలయంలో జరిగింది. చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ అధ్యక్షత వహించారు. వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు పలువురు ఈ ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ పట్టణంలో దోమల బెడద అధికంగా ఉందని, దోమల నివారణకు అధికారులు ఎటువంటి చర్యలు కూడా తీసుకోవటం లేదని చెప్పి విచారం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ రాధికా రమేష్ మాట్లాడుతూ దోమల బెడదల నిర్మూలనకి తగు చర్యలు తీసుకుంటామని, అలాగే ఎన్నికల కోడ్ రావడంతో తెలుగుదేశం పార్టీ వార్డు అయినటువంటి ఇరవై ఏడో వార్డులో తాను పర్యటించలేకపోయానని, త్వరలో పర్యటించి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని చెప్పి బోయపాటి అరుణకు హామీ ఇచ్చారు.
అది మన పార్టీకి సంబంధించింది కాదు.
ఆహా, వాళ్ళు రాలేదని ఆక్షేపణ తెలిపేటప్పుడు ముందుగా వాటిలో మాకు మాకు ముందు అధ్యక్ష ముందుగా మాకు రావాలి కదా.
అది అదే అదే
వాళ్ళు రాలేదు వాళ్ళు రాలేదని అడిగేటప్పుడు ముందు మాకు రావాలి కదా. మేము అది అడుగుతున్నాను.
ఎందుకయ్యా అధ్యక్ష, నువ్వు ఇరవై ఆరో వార్డులో కాలంలో దింపి కార్మికుల్ని తీపిస్తావు గడ్డని?
మీ వార్డులో నేను వచ్చేదాన్ని ఎలక్షన్ కోడ్
ఏమన్నా ఒక్క మొక్క మొలనిస్తావా? ఒక్క ఆకైనా ఇస్తావా? మరి ఏంటి మరి?
మీ మళ్ళీ
ఏనా పెద్ద పుస్తకాలు ఇస్తే ఏమో.
తీపి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ దానివల్ల ఇబ్బంది ఏంటి? దానివల్ల ఇబ్బంది ఏంటి? వర్కర్స్ నేను పంపిస్తాను, మీరు ఎక్కడ ఈ సమస్య ఉంటే అక్కడ తీపిచ్చండి. ఎట్లయితే ఏంది, నేనంటే రాకూడదని ఆగుతున్నాను, మీరున్నారుగా, మీరు వెళ్ళి వార్డులో ఎక్కడ సమస్య ఉందో
వస్తే ఊరుకుంటారా? ఏమంటారు? నేను వస్తానన్నాను కమ్మా, మళ్ళీ నువ్వు వచ్చావేంటి అన్నావు. నేను అడిగేది ఇక్కడే ఉంటా. నేను పద్నాలుగు పైన మెట్లు ఎక్కి
అంటే మీరు వార్డులో వెళ్ళరా? వార్డులో సమస్య చూడరా?
వచ్చేదేదో
వార్డు ఇక్కడ అడ్డమేనా? ఇక్కడ అడ్డమేనా? వార్డులో సమస్య చూడరా? ప్రజల దగ్గరికి వెళ్ళరా మీరు? ప్రజల దగ్గరికి వెళ్ళరా? ప్రజల సమస్యలు తెలుసుకోరా?
అదేగా నేర్చుకోవాలి, ప్రజల సమస్యలు నేర్చుకోవాలి.
ఇక్కడ మాట్లాడటమేనా? మీరు అడ్డమేనా ఇక్కడికి వచ్చింది? మీరు ఇక్కడికి వచ్చింది అడ్డమేనా?
నాకు చెప్తే నేను నీకు నువ్వు కమిషనర్ కాదు, నెల నాలుగు వరకు.
కాదమ్మా, నీ వార్డులో సమస్య ఏదన్నా ఉంటే నేను వర్కర్స్ పంపిస్తాను.
విషయాలు మాట్లాడతాను, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఎంసీసీ ఉంది కాబట్టి ఒక జాగ్రత్తలతో చేసుకుందాం.
అందుకే అందుకే అవగాహన ఉంది కాబట్టి మీరు
Everything everything we have data, we can update, we can apprise. So ప్రతి విషయాన్ని కూడా కౌన్సిల్ ముందు పెడతాం, పెట్టి మీరు ఇచ్చేటువంటి సూచనలు, డైరెక్షన్ ఫాలో అవుతాం.
సరే, ఓకే.